పేరు నా పేరు రమణ బాబు నేను ఈ రోడ్డు శివర్లో గంగానమ్మ గుడి ఉంది అక్కడ నుండి రెండో బిల్డింగ్ లో ఉంటాను బాబు పైన మా పిల్లలు ఏమన్నారు అంటే జడిసిపోయారు ఈ వర్ష వరదకి జడిసిపోయి అటు మొదలైన రమ్మన్నారు గులాబీ తోట గులాబీ తోటల్లో వాళ్ళు కూడా ఖాళీ చేసి వైజాగ్ వెళ్ళిపోతున్నారు సరే మేము వెళ్ళిపోతున్నాం అంకులు అంటే సరే నేను కూడా వచ్చేస్తున్నాయా నేను మా ఇంటికి వెళ్ళి చూసుకుని అర్థం నాలుగు రోజులైంది కదా ఒకటి రెండోది ఫుడ్ బాగానే దొరుకుతుంది వాటర్ బాగానే దొరుకుతుంది కానీ లీటర్ లీటర్లు ఇప్పుడు ఒక కేసుకి ఇరవై నాలుగో ఇరవై ఆరు వస్తాయి ఒక కేసు కేసు నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోతున్నారు కానీ ఇదిగోండి ఇది తాగండి ఈ లీటర్ బాటిల్ తాగండి అని ఇవ్వట్లేదు ఎవరు దాన్ని కొద్ది మీరు కంట్రోల్ చేయగలిగితే కంట్రోల్ చేయ ఇక మనకి ఏదే ఇదేం లేదు చంద్రబాబు నాయుడిని అనకూడదు కానీ మేము బతికున్నంత వరకు గుర్తు పెట్టుకునే ఉంటాం ముఖ్యంగా వరద ప్రతి పూట మీకు ఫుడ్ అందిందా అన్ని అయ్యా అన్నింది కానీ ఏంటంటే పైకి రాన రాలే పోయినోళ్ళు ఏం చేస్తున్నారంటే కింద నుండి ఇలా విసురుతున్నారు క్యాచ్ చేసుకుంటున్నాం మా ఇదంతా ఇద్దరము మా ఆవిడే నేను రెండు ప్యాకెట్లు అయితే రెండు రోజులు సరిపడుతుంది అంటే మీ పిల్లలందరూ అంటా ఉన్నారు ధైర్యంగా కారణం ధైర్యంగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ ఏరియాలో ఉన్నోళ్ళం మొదటి నుండి బయటికి వెళ్ళలేక కృష్ణలంక వెళ్ళాం అనుకోండి ఎవరో ఒకరు చూస్తారు కానీ కృష్ణలంక మేము వెళ్ళాం మాకు ఉన్నది ఇక్కడే స్థిరాస్తులు కానీ రాజీనగర్లో కానీ కంటి కంట్రీకి లేదు లేదు రాజీనాడు ఓల్డ్ రాజీనాడు ఇవన్నీ మా స్థిరాస్తులు ఉన్నాయి అంటే వరదొచ్చినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు మీ ప్రాంతంలో రెండు సహాయ సహకారాలు అందించడంలో ముందు అసలు ముందే ఉన్నారు అయ్యా వారిని తప్పు పెట్టాల్సిన అవసరం లేదు ఈసారి కూడా కానీ ఇంకొక యాభై సంవత్సరాలు అయినా సరే ఆయన అలాగే ఉంటాడు ఆయన పేరు అలాగే ఉంటాడు జగన్ గారు ఏమో పూర్తిగా వైఫల్యం చెందింది అన్నం కూడా పెట్టలేకపోతున్నారని చెప్పేసి మాట్లాడుతూ చెప్పారా అయ్యా చెప్తారు పెట్టినోడు ఎన్ని రకాలుగా అయినా చెప్తాడు పెట్టినోడే చెప్పడం అది నేను మరి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఇప్పుడు మీ వీధి నుంచి వెళ్ళారు ముందుకి నిన్న కూడా చాలాసార్లు తిరుగుతా ఉన్నారు బోట్ల మీద తిరుగుతా ఉన్నారు ఎలా ఇరవై ఐదు కిలోమీటర్లు ఆయన పుక్ లైన్ మీద వచ్చాడంటే రికార్డ్ బ్రేక్ డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఈ రోజుకి చెక్కి సరి ధైర్యంతో తిరుగుతున్నారు సాల్వ్